ఈ లోక్ అదాలత్లో ఇప్పటి వరకు పంతొమ్మిది వందల నిన్నటి వరకు పంతొమ్మిది వందల నలభై మూడు కేసులు ఎస్టీసీ కేసులు సెటిల్ అయినాయి. అదేవిధంగా అన్ని కోర్టులలో కూడా ఉన్న కేసులు, పెండింగ్లో ఉన్న సివిల్ కేసులు అయితేనేమి, క్రిమినల్ కేసులు అయితేనేమి, కొట్లాట కేసులు అయితేనేమి, ఇంకా కూడా ఈరోజు చాలా సంఖ్యలో కక్షిదారులందరూ ముందుకు వస్తున్నారు. చాలా కేసులు ఇప్పుడు సెటిల్ అవుతున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినా సత్వర నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళ డైరెక్షన్స్ మేరకు, ఏపీ స్టేట్ వాళ్ళ డైరెక్షన్స్ మేరకు నేషనల్ లోక్ అదాలత్ అనేది మా జిల్లా జడ్జి గారు మరియు చైర్మన్ వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఈ జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా నేషనల్ లోక్ అదాలత్ అనేది నిర్వహించబడుతుంది. ఈ లోక్ అదాలత్లో రాజీ పడదగిన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, భూ వివాదాలకు సంబంధించిన కేసులు, ఈ విధంగా మోటారు వాహనాలకు సంబంధించి యాక్సిడెంట్లకు సంబంధించిన పరిహార నిమిత్తము కేసులు వేసుకున్న వాళ్లకు అన్ని కూడా రాజీ మార్గంగా ఇక్కడ సెటిల్ చేయటానికి అవకాశం ఉంది. ఇప్పటికే మేము ఈ లోక్ అదాలత్ కోసమని ముందు నుంచే కేసులు పరిహారం అనేది స్టార్ట్ చేసినాము. ఇప్పటికీ ఎస్టీసీ కేసులు అయితే పంతొమ్మిది వందల నలభై మూడు కేసులు ఇప్పటికే రాజీ అయ్యింది. అదేవిధంగా కోర్టులలో ఐదు కోర్టులలో కూడా పెండింగ్లో ఉన్న కేసులు అయితే రెండు వందల నలభై ఆరు కేసులు నిన్నటి వరకు ఇప్పటికే రాజీ అయ్యి ఉంది. చాలా మందికి మోటార్ వాహనాల్లో యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళైతేనేమి, ఇంజురీస్ గాయపడిన వాళ్ళేమి, వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా ముందరకు వచ్చి కాంపన్సేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజు చాలా కేసులు ఈ లోక్ అదాలత్లో సెటిల్ అవుతుంది. ఇందు మూలంగా నేను అందరికీ తెలియజేయటం ఏమంటే, ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో రాజీ పడదగిన అన్ని కేసులను కూడా రాజీ మార్గంగా చేసుకోవచ్చు. రాజీ మార్గంగా కేసులు సెటిల్ చేసుకోవటం వల్ల డబ్బు, టైము అన్నీ కూడా సేవ్ చేసుకోవచ్చు. కోర్టు ఫీజులు, కేసు ఏదైతే సెటిల్ అవుతుందో ఆ కేసులకు సంబంధించి కోర్టు ఫీజులు అనేది కూడా రిటర్న్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా లోక్ అదాలత్లో సెటిల్ అయితే కేసు ఆ తీర్పు అనేది ఫైనల్, దానిపైన ఎలాంటి అప్పీల్ ఉండదు. లోక్ అదాలత్లో చెల్లించిన కోర్టు ఫీజులు కూడా రిటర్న్ ఇవ్వబడుతుంది. సామరస్యపూర్వకంగా ఇరు పార్టీలు రాజీ మార్గంగా కేసు సెటిల్ చేసుకున్నప్పుడు ఇద్దరూ కూడా సంతోషంగా, ఎవరు ఓడిపోలేదు, ఇద్దరు గెలిచినామనే మా తృప్తితో కోర్టు నుంచి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి రాజీ చేసుకోదలుచుకున్న వాళ్ళు కోర్టుకు కానీ వస్తే మేము వాళ్ళతో మాట్లాడి రాజీ చేయటానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. Sudha, second additional district judge, Adoni.